స్టడీ హాల్లోనూ వినియోగించుకోండి, భవిష్యత్తుకు పునాదులు వేసుకోండి. పాణ్యం ఎమ్మెల్యే గౌరీ చరితారెడ్డి. అక్షర నూతన స్టడీ హాల్ను విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని, వారి భవిష్యత్తుకు పునాదులు వేసుకోవాలని పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి పేర్కొన్నారు. ఈ మేరకు ఆమె శనివారం స్థానిక కల్లూరు అర్బన్ పంతొమ్మిదవ వార్డు నాగిరెడ్డి రెవెన్యూ కాలనీ నందు నూతన అక్షర స్టడీ హాల్ ప్రారంభోత్సవంలో ముఖ్య అతిథులుగా పాల్గొని మాట్లాడారు. నేటి యువతకి పోటీ పరీక్షలకు చదివేందుకు మంచి ఆహ్లాదకరమైన వాతావరణం, ప్రశాంతమైన పరిసర ప్రాంతం అవసరమన్నారు. అందుకు తగ్గట్టుగా ఇలాంటి స్టడీ సర్కిళ్లను వినియోగించుకుంటే బాగుంటుందని ఆమె సూచించారు. అనంతరం నిర్వాహకులు చరణ్, విద్యార్థులు మాట్లాడుతూ నేడు విద్యార్థులకు ఎన్నో రకాల కాంపిటీషన్ పోటీలు, పరీక్షలు ఉన్నాయని, వాటిలోని విజయాన్ని సాధించాలంటే ఇలాంటి మంచి స్టడీ హాల్ ఉంటే బాగుంటుందని తెలిపారు. అందుకు తగ్గట్టుగానే ఇక్కడ ఏసీ, ప్రత్యేక డెస్కులు వంటి ఎన్నో సౌకర్యాలు కూడా ఉన్నాయని పేర్కొన్నారు. కర్నూలు పట్టణానికి వివిధ రకాల పల్లె ప్రాంతాల నుంచి ఎంతో మంది విద్యార్థులు తమ భవిష్యత్తును నిర్ణయించుకునేందుకు ఇక్కడికి వస్తూ ఉంటారన్నారు. అలాంటి వారి కోసం అక్షర స్టడీ హాల్ లాంటిది ఎంతో ఉపయోగపడుతుందని వారు సూచించారు. అటు పల్లె ప్రజలు, ఇటు పట్టణవాసులు పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యే ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాల్సి ఉంటుందని వారు చెప్పారు. ప్రస్తుతం కానిస్టేబుల్ మెయిన్ ఎగ్జామ్స్, అలాగే D S C, railway group one, group two తదితర పోటీ పరీక్షలు జరగనున్నాయని, వీటి కోసం ప్రతి విద్యార్థి నిరంతరం పుస్తకాలతో కుస్తీ పడాల్సిన అవసరం వస్తుందని, ఇలాంటి స్టడీ హాల్లో వాటి ప్రిపరేషన్ కూడా అనువుగా ఉంటుందని విద్యార్థులు తెలిపారు. అయితే ఈ కార్యక్రమంలో నాగరాజు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
పెన్ డ్రైవ్లు ఉన్నాయి, వాటిని వాట్సాప్ చేయమంటారా?
ఉడతారు.
సినిమా వాళ్ళ వాళ్ళకి వచ్చారు, వాళ్ళు ఉన్నారు. నాకు మా సెపరేట్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు
ఉమ్.
సెకండ్ బ్రాంచ్ పెట్టాను. ఆల్రెడీ ఫస్ట్ బ్రాంచ్ ఆల్రెడీ బిర్లా కాంపౌండ్లో ఉంది. బిర్లా కాంపౌండ్లో సాయి వసంత కాంప్లెక్స్ ఉంది. దానిలో ఆ, అక్షర స్టడీ హాల్ పెట్టి త్రీ ఇయర్స్ అయిపోయింది, ఫోర్త్ ఇయర్ నడుస్తుంది. అందుకు ఇంకో కొత్త స్టడీ హాల్ పెట్టాను. స్టూడెంట్స్ వచ్చారు, చదువుతున్నారు, చాలా మంది జాబ్స్ వచ్చాయి, గవర్నమెంట్ జాబ్స్ చేస్తున్నారు, సాఫ్ట్వేర్స్ వేస్తున్నారు, సివిల్స్ అవుతున్నారు. చాలా మందికి చాలా ఉపయోగంగా నడుస్తుంది స్టడీ హాల్లో, బాగా చదువుతున్నారు. సో వాళ్ళ కోసం నేను తక్కువ బడ్జెట్తో ఎక్కువ ఫెసిలిటీస్ ఇస్తున్నాను. A C, WiFi, cabin, locker systems, mineral water చాలా చాలా ఎక్కువ ఇస్తున్నాను ఫెసిలిటీస్. ఒకసారి వచ్చి విజిట్ చేసి చాలా మంది బాగుపడాలని, అదే ఎంప్లాయ్మెంట్ బాగుండాలనే ఉద్దేశంతో నేను చేస్తున్నాను.
మీ పేరు చెప్పండి.
నా పేరు కృష్ణ చరణ్, నా పేరు. చేయండి, గవర్నమెంట్ జాబ్లో ఉన్నారు.
ఎక్కడ ఉన్నారు సార్ వాళ్ళు? ఎక్కడ ఇక్కడ
ఆ, ఇప్పుడు కలెక్టరేట్లో పనిచేస్తున్నారు. ఆ, తర్వాత సివిల్స్కి ప్రిపేర్ వాళ్ళు ఉన్నారు. లాస్ట్ ఒక వన్ మార్క్తో పోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో వాళ్ళు ఖచ్చితంగా రేపు పొద్దున ఐఏఎస్, ఐపీఎస్ ఖచ్చితంగా జరుగుతుంది వాళ్ళు. సో వాళ్ళు జరిగినప్పుడు చాలా ఆనందంగా ఉంటుంది నాకు.
Okay sir, thank you.
Hospital. ఇక్కడ స్టడీ హాల్ అనేది చదువుకోవడానికి చాలా బాగుంది. ఓన్ ఎక్స్పీరియన్స్తోనే చెప్తున్నాను, ఎవరు చెప్పినది కాదు ఇది. ఏంటంటే మనకి చదువుకోవడానికి ఇక్కడ ఫెసిలిటీస్ కానీ వాతావరణం కానీ చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఆ తర్వాత ఏంటంటే ఇప్పుడు మే నేను డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నాను. నాకైతే చాలా బాగుంది స్టడీ హాల్. అండ్ అతి అతి తక్కువ ఫీజుతోనే ఇస్తున్నారు విత్ ఏసీ కూడా. And mineral water, locker system చాలా బాగుంది స్టడీ హాల్ అయితే. సో మన కర్నూలులో ఎవరైనా సరే ఏ దానికైనా ప్రిపేర్ కానీ, ఒక అది గ్రూప్స్ అయినా కావచ్చు, సివిల్స్ అయినా కావచ్చు, అండ్ కానిస్టేబుల్ నెక్స్ట్ మనకి మెయిన్స్ ఎగ్జామ్ ఉంది కానిస్టేబుల్. ఇది అందరూ చక్కగా యూజ్ చేసుకోవాలని నేను చెప్తున్నాను. ఎందుకంటే నేను కూడా ఒక కాంపిటేటివ్ కాంపిటీటర్నే కాబట్టి నాకైతే ఇది డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నా కాబట్టి నాకు చాలా బాగుంది ఇది. మీరు కూడా ఏ ఏ దేనికైనా ప్రిపేర్ కానీ ఇదైతే మనకి మంచి అవకాశము, తక్కువ ఫీజుతో ఇస్తున్నారు ఇక్కడ అక్షర స్టడీ హాల్. ఆల్రెడీ ఒకటి ఉంది, అది రన్ అవుతుంది. సో ఆయన అక్కడ ఫుల్ కావడం వల్ల అండ్ వాళ్ళు విద్యార్థులు కూడా ఇంకొకటి పెట్టండి మేము వస్తామనడం వల్ల ఆయన ఇక్కడ పెట్టడం జరిగింది. ఈయన ఎక్కువ ఖర్చు చేసి పెట్టినా కూడా స్టూడెంట్స్కి అయితే మంచిగా అందిస్తున్నారు. ప్రతి ఫెసిలిటీ చాలా బాగుంది, అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. అండ్ చాలా బాగుంది, ఇంకోసారి కూడా చెప్తున్నాను, చాలా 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 బాగుంది స్టడీ హాల్ అయితే. ప్రతి ఒక్కరు యూజ్ చేసుకోండి. మీరు దేనికి ప్రిపేర్ అయినా కూడా ఇక్కడ చదువుకోవడానికి ఎలాంటి డిస్టర్బెన్స్ అయితే ఉండదు. చాలా మంచిగా యూజ్ చేసుకోండి దీన్ని. అండ్ తక్కువ లిమిటెడ్ ఉన్నాయి, సో మీరు కొంచెం తొందరగా వచ్చి జాయిన్ అవ్వడం మంచిది. చాలా మంది అడిగారు జాయిన్ అవుతున్నాం జాయిన్, మేము కొంచెం డిలే చేసాము అన్నట్టుగా అన్న చెప్పారు. సో మీరు కొంచెం తొందరగా వచ్చి బుక్ చేసుకోండి. ఒకటో తేదీ నుంచి స్టార్ట్ అవుతుంది. మీరు ఇప్పుడు జాయిన్ అయ్యి ఒకటో తేదీ నుంచి మీరు ఎప్పుడైనా రావచ్చు ఇంకా స్టడీ హాల్కి. సో మంత్లీ అతి తక్కువ fee with A C, mineral water, మొత్తం ఫెసిలిటీస్ అయితే అదిరిపోయాయండి. Okay, thank you.
Okay, thank you.
నా పేరు రవి, నేను డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నాను.
Okay, thank you.
అన్న.
బ్రాంచ్ వన్లో ఉంటాను నేను. అక్షర స్టడీ హాల్ ఎందుకు ప్రిఫర్ చేస్తున్నామంటే, ఆ, ఇక్కడున్న సరౌండింగ్స్లో అమ్మ హాస్పిటల్ కానీ చెక్ పోస్ట్ కానీ సరౌండింగ్లో ఏ ఒక్క స్టడీ హాల్ లేదు. ఫస్ట్ టైం మన చెన్నన్న స్టడీ హాల్ రన్ చేస్తున్నారు. అండ్ అన్ని అన్ని ఫెసిలిటీస్, బూట్ స్పేస్ కానీ అండ్ స్టూడెంట్స్ కావాల్సిన అన్ని ఫెసిలిటీస్తో మనకి కావాల్సినవి అన్ని చదువుకోవడానికి అనుకూలంగా ఉన్నాయి. కాబట్టి అందరూ యూటిలైజ్ చేసుకొని ప్రతి ఒక్కరూ రానున్న కాంపిటేటివ్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు దీన్ని యూజ్ చేసుకోవాలని my request. Thank you for.
ఏం పేరు మీ పేరు?
నా పేరు అలీ బాషు.